snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 7వ భాగం. మరుసటి రోజు ఒక స్టార్ హోటల్లో ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు అరవింద నేత్రలు. ఒక సెలబ్రిటీని అంత దగ్గరగా చూడడం నేత్రకి అదే మొదటిసారి. ఎక్కువ చెప్పడం కాదు కానీ నిజంగానే అరవింద్ టీవీలో కంటే బయట చాలా అందంగా ఉన్నాడు. అతని అందం ముందు పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా పనికిరారేమో అనిపిస్తుంది అనుకుంటూ అతన్నే రెప్పవాల్చగా చూస్తుంటే హలో అంటూ మొహం మీద చిటిక వేశాడు అతను. హా, సారీ, ఫస్ట్ టైం ఒక స్టార్ని ఇంత దగ్గరగా చూడ్డం, అందుకే. It's okay miss నేత్ర, మా ఫాదర్ చెప్పిన ప్రపోజల్ మీకు తెలిసే ఉంటుంది. హా, మరి నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా? అంతకంటే ముందు మిమ్మల్ని ఒకటి అడగాలి. ఓకే, నన్నేం అడగాలనుకున్నా మొహమాటం లేదు, అడగండి. నేనెక్కడో చూశారని ఇష్టపడ్డానని మా నాన్నగారు చెప్పారు. మీరసలు నన్ను ఎక్కడ చూశారు? ఎక్కడ చూశాను ఏంటనేది అనవసరం, బట్ నిన్ను చూశానన్నది నిజం, నచ్చావన్నది నిజం. నేనున్న ఫీల్డులో నీకంటే అందగత్తెల్ని చాలామందిని చూశాను అనగానే కళ్ళల్లో కోపం తొంగి చూసింది నేత్రకి. ఆ కోపం అతని కళ్ళని దాటిపోలేదు. కార్నర్ లుక్తో నవ్వుకుని ఎదురుగా ఉన్న రోజ్ తీసిస్తూ, బట్ నాకు ఎలాంటి అమ్మాయి కావాలో, నేను ఎలాంటి అమ్మాయిని కోరుకున్నానో నువ్వు అలానే ఉన్నావు, అందుకే పెళ్లి చేసుకోవాలని ప్రపోజల్ పెట్టాను. నా ప్రపోజల్ ఓకే అయితే టేక్ it అంటుంటే, అంత గొప్ప వ్యక్తి నువ్వు చాలా అందంగా ఉన్నావు, అందుకే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పగానే అందరమ్మాయిల్లాగే తను కూడా ఎంతో సంతోషపడి సిగ్గుపడుతూ ఆ రోజుని అందుకుంది. మరి నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? ఎందుకు అడుగుతున్నానంటే నేనేదో సెలబ్రిటీనని నేను అడిగానని నువ్వు పెళ్లి చేసుకోకూడదు. నీకంటూ కొన్ని ఇష్టాలుంటాయి, నీకు ఇష్టమైతేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే ఇక్కడితో ఈ మ్యాటర్ని కట్ చేద్దాం. చెప్పండి, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? అంత మంచి పొజిషన్లో ఉన్న తన ఇష్టానికి తన అభిప్రాయానికి విలువిచ్చిన అరవింద్ మీద ఆ క్షణం ఎంతో గౌరవం పెరగడంతో నవ్వుతూ ఇష్టమేనన్నట్టు తలూపింది నేత్ర. ఓకే, ఒక 10 డేస్లో మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేస్తే నీకే ప్రాబ్లం లేదు కదా? కానీ 10 డేస్లోనా? ఎస్, నాకు కొంచెం అర్జెంట్ పనులున్నాయి. నెక్స్ట్ మంత్ నుండి ఫ్యాషన్ వీక్స్ జరుగుతున్నాయి, ఆ తర్వాత నాకు కుదరకపోవచ్చు. ఫ్యాషన్ వీక్స్ అంటే అవి చాలా ప్రెస్టీజియస్. అరవింద్ని ఒప్పిస్తే నేను కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అనుకుంటుంటే, చెప్పండి మీకు ఓకేనా? నవ్వుతూ ఓకే, కానీ నేను అంటుండగానే అతని ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే అటువైపు ఏం చెప్పారో తెలియదు కానీ 10 డేస్లో మన పెళ్ళి నేను డాడీకి చెప్తాను, నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్ళాలి, బాయ్. కానీ నేను మీతో కొంచెం అంటున్న మాట కనీసం తన మాటలేవి పట్టించుకోకుండానే వెళ్ళిపోయాడు అరవింద్.
ఆ తర్వాత అనుకున్న దానికంటే చాలా తొందరగా పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయాయి. ఈ మధ్యలో ఒకసారి అయినా అతను తన కోసం ఫోన్ చేయకపోతాడా, తనతో మాట్లాడకపోతాడా అని చాలా ఎదురు చూసింది నేత్ర. కానీ అరవింద్ అసలు కాంటాక్ట్ చేయకపోవడంతో తనకున్న బిజీ షెడ్యూల్ ముందే ఐడియా ఉండడం వల్ల దాని గురించి అంతకు మించి ఆలోచించలేకపోయిందామె. కానీ వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల బంధం మొదలవడానికి ముందు తన ఆశలు, ఆలోచనలు అన్నీ చెప్పాలనుకుని సిగ్గు, భయం, బెదురు అన్నీ కలగలిపి మొదటి రాత్రి గదిలోకి అడుగుపెట్టగానే ఆ రాత్రి జరిగింది మొత్తం గుర్తురాగానే ఉలిక్కిపడి భయంతో కళ్ళు తెరిచిన నేత్రకి అప్పటికే స్టవ్ మీద పాలన్నీ పొంగిపోతుండడం చూసి అయ్యో అనుకుంటూ గబగబా స్టవ్ ఆఫ్ చేస్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన రాధమ్మ, కొత్త కోడలి చేత్తో పాలు పొంగితే చాలా మంచిదమ్మా విరక్తిగా నవ్వి పాలతో పాయసం రెడీ చేయగానే, అమ్మగారు నైవేద్యం దేవుడికి పెట్టి మీ కాపురం చల్లగా ఉండాలని కోరుకోండి అనడంతో విరక్తిగా నవ్వుకుని దేవుడి ముందు దీపం వెలిగించిన నేత్ర భారంగా కళ్ళు మూసుకుంది. భగవంతుడా, ఏంటి నా జీవితం? నేను అనుకున్నదొకటి, ఇక్కడ జరుగుతుందొకటి. భర్తంటే భరించేవాడు అంటారు, కానీ అతన్ని చూస్తుంటేనే నాకు భయంగా ఉంది. అతని గొంతు వింటేనే నా ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది. బంగారు పంజరం లాంటి ఈ ఇంట్లో నా జీవితం ఎటుపోతుందో తెలియట్లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటే, అమ్మా నేత్ర అన్న మోహన్ రావు గొంతుకు ఎవ్వరూ చూడకుండా కళ్ళు తుడుచుకుంది నేత్ర. కొత్త కోడలు ఇంటికి రాగానే ఏదైనా కానుక ఇవ్వడం ఆనవాయితీ అంటూ తను తెచ్చిన బంగారు గాజులని నేత్రకిస్తుంటే అవి తీసుకుని ఆయన కాళ్ళకి నమస్కరించిందామె. చల్లగా ఉండమ్మా, ఇన్ని రోజులు ఆడదిక్కులేని ఈ సంసారానికి ఇక నుండి అన్నీ నువ్వే. నా కొడుకు బాధ్యతే కాదు, నా కూతురు బాధ్యత కూడా నీకే అప్పగిస్తున్నాను. అన్వితది ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం, చిన్న మాటన్నా తట్టుకోలేదు. తనకి తల్లిలా మారి ఆ లోటు నువ్వే తీర్చాలి అని బాధగా అంటుంటే నవ్వి ఊరుకుంది నేత్ర. ఇదండి శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర 7వ భాగం. మరి మీకు ఎలా అనిపించిందో ఈ భాగం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే చాలామంది డైలీ 2 అప్డేట్స్ అడుగుతున్నారు, ఖచ్చితంగా ఇస్తానండి. కాకపోతే హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల నాకు కుదరడం లేదు. కొంచెం ఫ్రీ అయిన వెంటనే డైలీ 2 కాదు 3 అప్డేట్లు కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. దయచేసి అర్థం చేసుకోగలరు. అలాగే మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నా నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా వస్తున్నాయి. అలాగే శ్రీధర్ గారి రచనల్ని ఇష్టపడే వాళ్ళు మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మరి తదుపరి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.